ప్రియులారా, ఈ రోజున మనం ధ్యానించబోతున్నటువంటి అంశము దీన మనస్సు కలిగి ప్రార్థించాలి అనే అంశాన్ని ధ్యానించబోతూ ఉన్నాం. మనం ఇదివరకే ఆసక్తితో మనం ప్రార్థించాలి అనే అంశాన్ని, అదేవిధంగా మన ప్రార్థన విసుకకుండా ఉండాలి అనే అంశాన్ని, అదేవిధంగా మనందరం విశ్వాసంతో ప్రార్థించాలి అనే అంశాన్ని ధ్యానించినాం. ఎవరైనా ఆ వాక్యాలను విని ఉండకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తూ ఉన్నాను. ఆ వాక్యాలను కూడా చూసి దేవుని మేలులు పొందుకొనవలసిందిగా కోరుతూ ఉన్నాను. అయితే ఈ రోజున మన ధ్యానాంశముగా మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనాన్ని మనం ధ్యానించినట్లయితే ఇక్కడ రాయబడి ఉన్నది, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అని రాయబడి ఉన్నది. చూడండి ప్రియులారా, దేవాది దేవుడు తన గుణ లక్షణాలను స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎలాంటి మనసు కలిగినటువంటి దేవుడు అంటే ఇక్కడ రాయబడి ఉన్నది, ప్రభు అంటూ ఉన్నాడు, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను అంటూ ఉన్నాడు. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు అహంకారం కలిగినటువంటి దేవుడు కాదండి, తనను తాను హెచ్చించుకునే దేవుడు కాదు. మనం బైబిల్ గ్రంథంలో ధ్యానించినట్లయితే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో రాయబడి ఉంటది, మనందరి కోసం యేసుక్రీస్తు ప్రభు వారు తనను తాను ఎంతగానో తగ్గించుకున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అందుకే మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎలాంటి దేవుడు అంటే దీన మనస్సు కలిగినటువంటి దేవుడు. అందుకే ఈ రోజున ప్రభు మన నుండి కోరుకుంటున్నటువంటి విషయం కూడా ఏంటిది అంటే మనందరం దీన మనస్సు కలిగి జీవించాలి అని చెప్పేసి ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. కానీ అలనాడు ఇజ్రాయేలీయులు దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారు దీన మనస్సు కలిగి జీవించారా అంటే ఇర్మియా గ్రంథంలో రాయబడిన చూడండి, ఆ మాటను మనం ధ్యానించినట్లయితే ఇర్మియా గ్రంథము 44వ అధ్యాయము 10వ వచనంలో రాయబడి ఉన్నది, నేటి వరకు వారు దీన మనస్సు ధరింపకున్నారు, భయము నొందకున్నారు. నేను మీకును మీ పితరులకును నియమించిన ధర్మశాస్త్రమునైనను కట్టడలనైనను అనుసరింపకయే ఉన్నారు అని చెప్పేసి దేవుడు తన ప్రవక్త ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. అలనాడు దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారు, దేవుని బిడ్డలుగా జీవించాల్సినటువంటి వారు ఏ విధంగా ఉన్నారు అని మనం ఆలోచన చేసినట్లయితే దీన మనస్సు ధరింపకుండా ఉన్నారంట. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే వారు దేవుని భయము లేకుండా జీవిస్తూ ఉన్నారంట. మూడోదిగా దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని, దేవుని యొక్క పద్ధతులను, దేవుని యొక్క కట్టడలను, దేవుని యొక్క ఆజ్ఞలకు విలువివ్వకుండా, లోబడకుండా జీవించారంట. అందులో మొదటిగా ప్రభువు చెబుతున్నటువంటి మాట ఏంటిది అంటే, వారు నేటి వరకు దీన మనస్సు ధరింపకున్నారు అని చెప్పేసి వాక్యం ద్వారా ప్రభువు తెలియపరుస్తూ ఉన్నాడు. మరి రోజున మన జీవితాన్ని మనం పరీక్షించుకుంటే దేవుడు మనల్ని అడుగుతున్నటువంటి విషయము, మన నుండి ఆశిస్తున్నటువంటి విషయం ఏంటిది అంటే, మీకా గ్రంథంలో రాయబడినటువంటి ఆ మాటను కూడా మనం ధ్యానించినట్లయితే, మీకా గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనంలో రాయబడినది, మనుష్యుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది, న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు అని రాయబడి ఉన్నది. ఇక్కడ మనం ధ్యానించినట్లయితే మూడు విషయాల్ని ప్రభు ఇక్కడ కూడా తెలియపరుస్తూ ఉన్నాడు. అందులో మూడోది ఏంటిది అని మనం ఆలోచన చేసినట్లయితే, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించాలంట. మనందరం మన దేవుని ఎదుట దీన మనస్సు కలిగినటువంటి వారమై జీవించాలా. దీన మనస్సుతో దేవుణ్ణి ఆరాధించాలా, దీన మనస్సుతో దేవునికి ప్రార్థించాలా. మనల్ని మనం తగ్గించుకుంటూ దేవుణ్ణి హెచ్చించే వారంగా మనం ఉండాలా. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఇజ్రాయెల్ ప్రజల్లాగా మనల్ని మనం తగ్గించుకొనకుండా, దీన మనస్సు ధరించుకొనకుండా, మనల్ని మనం హెచ్చించుకుంటూ అహంకారముతో గర్వముతో ప్రవర్తించే వారంగా ఉన్నామా? లేదా దేవుడు కోరుకున్న విధంగా దీన మనస్సు కలిగి దేవుని ఎదుట మన జీవితాన్ని గడిపే వారంగా ఉన్నామా? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందామండి. ప్రియులారా, ఈ సమయంలో మనందరం దీన మనస్సు కలిగి జీవిస్తే మనం పొందుకునేటువంటి మేలులను బైబిల్ గ్రంథంలో నుండి ధ్యానించినట్లయితే, మొట్టమొదటి మేలు మనకి యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో రాయబడి ఉంటది. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించు అని చెప్పేసి రాయబడి ఉన్నది. ఇదే మాట మనకు పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో కూడా కనిపిస్తూ ఉంటది. చూడండి, ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటిది అంటే, దేవుడు ఎవరికి కృప అనుగ్రహిస్తాడు అంటే, ఎవరిని తన కృప చొప్పున భద్రపరుస్తాడు అంటే వాక్యం ద్వారా ప్రభు తెలియపరుస్తూ ఉన్నాడు. అహంకారులను దేవుడే ఎదురిస్తాడంట. మనం గర్వంతో జీవిస్తూ ఉన్నట్లయితే దేవుడే మనకు విరోధి అయి మనతో పోరాడడానికి అవకాశం ఉంటది. అదే మనము దీన మనస్సు కలిగి జీవిస్తూ ఉన్నట్లయితే దేవుని కృపను మనం పొందుకోవడానికి అవకాశం ఉంటది. మరి ఈ రోజున దేవుడు మనకు విరోధిగా మారి మనతో పోట్లాడేవాడుగా ఉండాలా, లేదంటే దేవుడు మనకు సహాయము చేసేవాడిగా, దేవుడు మనకు కృప అనుగ్రహించే దేవుడుగా ఉండాలా? ఈ రోజున మన ప్రవర్తన మీదనే ఆధారపడి ఉన్నది. మరి రోజున మన జీవితం ఏ విధంగా ఉన్నది? రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే, మనం దీన మనస్సు కలిగి జీవిస్తూ ఉన్నట్లయితే మనం పొందుకునే రెండో మేలు ఏంటిది అంటే, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో రాయబడి ఉన్నది. చూడండి, ఆ మాటను మనం ధ్యానించినట్లయితే, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అని రాయబడి ఉన్నది. ఇక్కడ మనం ధ్యానించినట్లయితే దేవుడు మనల్ని తగిన సమయంలో హెచ్చించాలి అంటే, దేవుడు తగిన సమయంలో మనల్ని ఆశీర్వదించాలంటే, మన కోరికలను దేవుడు నెరవేర్చాలి అంటే, ఆశ కలిగినటువంటి మన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచాలి అంటే, దేవుడు మనందరికీ సహాయము చెయ్యాలి అంటే, దేవుడు ఎవరిని హెచ్చిస్తాడు అంటే ఇక రాయబడి ఉన్నది, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండాలంట. మనం దీన మనస్సు కలిగి జీవించే వారమైతే దేవుడు తగిన సమయంలో మనల్ని హెచ్చించడానికి, తగిన సమయంలో మనల్ని ఆశీర్వదించడానికి అవకాశం ఉంటదండి. బైబిల్ గ్రంథంలో దేవుని చేత దీవించబడినటువంటి వారందరూ, దేవుని సహాయాన్ని పొందుకున్న వారందరూ ఎలాంటి స్వభావం కలిగినటువంటి వారు అంటే దీన మనస్సు కలిగినటువంటి వారుగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఉదాహరణకు దావీదు భక్తుడు ఆయన చేసినటువంటి యుద్ధాలలో విజయాలను పొందుకున్న తర్వాత, అతడు తన రాజ్యములో స్థిరపడిన తర్వాత దేవునికి దావీదు భక్తుడు చేస్తున్నటువంటి ప్రార్థనను గనక మనం ఆలోచన చేసినట్లయితే ఆయన ప్రార్థిస్తూ అంటూ ఉంటాడు, దేవా నీవు నన్ను ఇంతగా హెచ్చించడానికి నేనే పాటి వాడను, నేనెంతటి వాడను ప్రభువా అని చెప్పేసి దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉంటాడు. నా కుటుంబం ఏ పాటిది, నా గోత్రం ఏ పాటిది, నేను కనిష్ఠుడను ప్రభువా అని చెప్పేసి దావీదు భక్తుడు తనను తాను తగ్గించుకుంటూ దేవుడు ఆయన పట్ల చూపించినటువంటి కృపను, ఆ దేవుడు ఆయన పట్ల చూపించినటువంటి వాత్సల్యతను కొనియాడుతూ ఉన్నట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. అని చూడండి, దావీదును రాజుగా ఎన్నుకోవడానికి అతడు వెళ్ళిన చోటల్లా దేవుడు ఆయనను కాపాడుతూ, ఆయనకు సహాయకుడిగా ఉంటూ, ఆయనకు విజయాలను అనుగ్రహించడానికి, అతని తర్వాత అతని సంతానమునకు కూడా మరి రాజులనుగా నిలబెట్టడానికి కారణం ఏంటిది అంటే దావీదు భక్తుడు దీన మనస్సు కలిగినటువంటి వ్యక్తి అండి. మరి రోజున మనతో కూడా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మనం కూడా దీన మనస్సు కలిగి జీవించే వారమైతే దేవుడు మనల్ని కూడా హెచ్చిస్తాడంట, మనకు కూడా దేవుడు సహాయము చేస్తాడంట, మనలను కూడా దీవించడానికి అవకాశం ఉంటది. ఒకవేళ మనలో దీన మనస్సు లేకుండా అహంకారం ఉన్నట్లయితే, గర్వం ఉన్నట్లయితే, గర్వముతో నింపబడినటువంటి దేవదూతలను దేవుడు విడిచిపెట్టలే, పరలోకము నుండి పడద్రోసినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. దేవుడు వారిని శిక్షించడానికి సిద్ధపడుతూ ఉన్నట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. దేవుడు వారి కొరకే నరకాన్ని సిద్ధపరిచినట్టుగా కూడా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. అంటే ఎవరైతే దీన మనస్సు కలిగి జీవిస్తారో వారు దేవుని దీవెనలు పొందుకుంటారు. ఎవరైతే అహంకారముతో జీవిస్తూ ఉంటారో వారు దేవుని దగ్గర నుండి నష్టాన్ని, శాపాన్ని పొందుకోవడానికి అవకాశం ఉంటది. మరి రోజున మనం ఏం పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నాం?
కృపను పొందుకోవాలనుకుంటూ ఉన్నామా, లేదా దేవుడే మనకు విరోధిగా ఉండాలని ఆశపడుతూ ఉన్నామా? రెండోదిగా దేవుడు మనల్ని హెచ్చించాలని ఆశపడుతూ ఉన్నామా, లేదంటే దేవుడు మనకు నష్టాన్ని కలిగించాలని మనం ఆశపడుతూ ఉన్నామా? మన ప్రవర్తన మీదనే ఆధారపడి ఉన్నదండి. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే, మనం దీన మనస్సు కలిగి జీవిస్తూ ఉన్నట్లయితే దేవుడు చేసే మరొక మేలు ఏంటిది అంటే, లూకా సువార్తలో రాయబడిన చూడండి, ఆ మాటల్ని మనం ధ్యానించినట్లయితే 18వ అధ్యాయము 9వ వచనం నుండి రాయబడి ఉంటది. అక్కడ దేవాది దేవుడు ఒక ఉపమానాన్ని తెలియపరుస్తూ ఉంటాడు. మనందరికీ తెలిసినటువంటి ఉపమానమే. తామే నీతిమంతులమని చెప్పేసి ఇతరులను తృణీకరిస్తూ తమను తామే నీతిమంతులుగా వారు అనుకుంటూ ఇతరులను పట్టించుకోకుండా, ఇతరులను లెక్క చేయకుండా, ఇతరులకు విలువివ్వకుండా, అంటే గర్వంతో ప్రవర్తిస్తున్నటువంటి వారిని ఉద్దేశించి ప్రభు ఒక ఉపమానాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు. 9వ వచనం నుండి మనం ధ్యానించినట్లయితే, అక్కడ మనం ధ్యానించినట్లయితే ప్రార్థన చేయడానికి ఇద్దరు మనుష్యులు దేవాలయానికి వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అందులో మొదటి వ్యక్తి ఎవరు అంటే పరిసయ్యుడు, రెండో వ్యక్తి ఎవరు అంటే సుంకరి. పరిసయ్యుడు నిలవబడి ఓ పెద్ద ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూడండి, ఆయన ప్రార్థనను కనుక మనం ఆలోచన చేసినట్లయితే 11వ వచనంలో రాయబడి ఉన్నది, పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు 2 మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను అని రాయబడి ఉన్నది. చూడండి, పరిసయ్యుని ప్రార్థనలో ఏమైనా తగ్గింపున్నదా అని మనం ఆలోచన చేసినట్లయితే ఏమాత్రం లేదు. అసలు తగ్గింపుకు అవకాశమే లేనటువంటి ప్రార్థన ఆయన చేస్తూ ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఆయన చేస్తున్నటువంటి ప్రార్థనలో, దేవా నేను ఈ సుంకరిలాగా పాపం చేయట్లేనని చెప్పేసి ప్రక్క వారిని చూపిస్తూ, అంటే ప్రక్కనున్నటువంటి వారిని తగ్గిస్తూ తనను తాను హెచ్చించుకుంటూ ఉన్నాడు. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే, నేను దొంగను కాదు, నేను అన్యాయస్తుని కాదు, నేను వ్యభిచారిని కాదు అని చెప్పేసి నేనే నీతిమంతుణ్ణి, నేనే భక్తిపరుణ్ణి అనే గర్వంతో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. 12వ వచనంలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటూ ఉన్నాడంట. తన సంపాదన అంతటిలో 10వ వంతు దశం భాగాన్ని చెల్లించే వ్యక్తిగా ఉన్నాడంట. చూడండి, దేవునికి ఇస్తున్నటువంటి విషయాలు, దేవుని కొరకు చేస్తున్నటువంటి భక్తి దేవుడు దృష్టించట్లేడా అంటే దేవుడు అన్నింటినీ చూస్తూ ఉన్నాడు. కానీ ఆయన వాటిని కూడా దేవునికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంటే నేను ఇంత భక్తి పరుణ్ణి, నేను నీ కోసం ఇంతగా త్యాగం చేసే వ్యక్తిని అన్నట్టుగా తనను తాను హెచ్చించుకుంటూ ప్రార్థన చేసినాడు.
అయితే సుంకరి యొక్క ప్రార్థనని మనం ఆలోచన చేసినట్లయితే అక్కడ రాయబడి ఉన్నది 13వ వచనంలో, అయితే సుంకరి దూరముగా నిలవబడి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. ఒక చిన్న ప్రార్థన. పరిసయ్యుడేమో చాలా పెద్ద ప్రార్థన చేసినాడు, అందులో మొత్తం హెచ్చింపే ఉన్నది. అయితే సుంకరి మాత్రం ఒక చిన్న ప్రార్థన చేసినాడు. అది ఎంతో తగ్గింపుతో కూడినటువంటి ప్రార్థన. తన మనోనేత్రాలను పరిశుద్ధాత్మ దేవుడు వెలిగించడం ద్వారా తాను పాపినని గ్రహించి ఆకాశము తట్టు కన్నులెత్తుటకు కూడా ధైర్యము సరిపోక రొమ్ము కొట్టుకొనుచు ఓ చిన్న ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవా పాపినైన నన్ను కరుణించు అని చెప్పేసి. చూడండి, ఇద్దరి ప్రార్థనలు విన్నటువంటి దేవుడు ఆ క్రింది వచనంలో చెబుతున్నటువంటి సాక్ష్యాన్ని కనుక మనం ఆలోచన చేసినట్లయితే 14వ వచనంలో రాయబడినది, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను అని రాయబడినది. పరిసయ్యుని కంటే సుంకరే నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళిందంట. అంటే పరిసయ్యుడేమో తన దృష్టిలో తాను నీతిమంతుణ్ణి అనుకుంటూ ఉన్నాడు, భక్తి పరుణ్ణి అనుకుంటూ ఉన్నాడు, దేవుని కోసం నిలబడుతున్నటువంటి వ్యక్తిని అనుకుంటూ ఉన్నాడు. కానీ దేవుని దృష్టిలో అతడు ఇంకా పాపిగానే పరిగణింపబడుతూ ఉన్నాడు. అయితే సుంకరి మాత్రం తాను పాపినని గ్రహించడం ద్వారా, తాను పాపినని ఒప్పుకోవడం ద్వారా దేవుని దృష్టిలో నీతిమంతుడిగా తీర్చబడ్డాడు దేవుని చేత. హల్లెలూయా. దేవుని చేత నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళాడు అని చెప్పేసి దేవుని చేతనే సాక్ష్యాన్ని పొందుకున్నాడు. కొన్ని మాటలు చెబుతూ ప్రభు అంటున్నటువంటి మాట, తన్ను తాను హెచ్చించుకుని వాడిని దేవుడు తగ్గిస్తాడంట, తన్ను తాను తగ్గించుకొని వారిని దేవుడు హెచ్చించడానికి అవకాశం ఉంటదంట. పరిసయ్యుడేమో హెచ్చించుకొని గర్వముతో ప్రార్థన చేస్తే దేవుడు ఎంతగా తగ్గించాడంటే ఇంకా ఆయన పాపంలోనే ఉన్నంతగా తగ్గించాడు. అంటే ఆయనకు పరలోకంలో చోటు ఉందా అంటే తన పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టేంత మట్టుకు పరలోకంలో స్థానం కూడా లేదు ఆ పరిసయ్యుడికి. అదే సుంకరి తాను పాపినని గ్రహించి తన్ను తాను తగ్గించుకొని ప్రార్థించడం ద్వారా పరలోకంలో చోటును సంపాదించుకున్నాడు, దేవుని కృపను పొందుకున్నాడు, దేవుని చేత సాక్ష్యాన్ని పొందుకున్నాడు, నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళాడు అని చెప్పేసి వాక్యంలో రాయబడి ఉన్నది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? చూడండి ప్రియులారా, ఈ సందర్భాన్ని బట్టి మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటిది అంటే, మనము దీన మనస్సు కలిగి జీవించే వారమైతే దేవుడు మన ప్రార్థనను ఆలకించడానికి, మన ప్రార్థనకు జవాబునివ్వడానికి అవకాశం ఉంటది. పరిసయ్యుడి ప్రార్థనకు జవాబు రాలే, కానీ సుంకరి ప్రార్థనకే జవాబు వచ్చింది. అంటే మనం గర్వంతో ప్రార్థిస్తే, అహంకారముతో ప్రార్థిస్తే దేవుడు మన ప్రార్థన ఆలకించాడు.
మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మన ప్రార్థనలకు జవాబులను పొందుకునే విధంగా మనల్ని మనం తగ్గించుకునే వారంగా ఉన్నామా? లేదంటే మనల్ని మనం హెచ్చించుకుంటూ ఇంకా మన ప్రార్థన అవసరతలను దేవుని సహాయము ద్వారా తీర్చుకొనలేకపోయే వారంగా ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. చూడండి, అలనాడు ఇజ్రాయేలీలలో తగ్గింపు జీవితం కనిపించలేదు, దీన మనస్సు ధరించుకోలేదంట వారు. దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు యిర్మీయా ప్రవక్త ద్వారా. ఈ రోజులలో కూడా చాలా మందిలో తగ్గింపు జీవితం ఉన్నదా, దీన మనస్సు అనే దేవుడు కోరుకునే లక్షణం ఉన్నదా అంటే చాలా మందిలో కనిపించట్లేదండి. చాలా మంది చిన్న చిన్న విషయాల్లో కూడా గుర్తింపును కోరుకుంటూ ఉంటారు. చిన్న చిన్న విషయాల్లో కూడా తమ్మును తామే హెచ్చించుకుంటూ ఉంటారు. తమ్మును బట్టి తామే గర్వపడేవారుగా ఉంటూ ఉన్నారు. నేను ఒక సందర్భంలో ఓ ప్రాంతానికి వెళ్ళి వాక్యాన్ని బోధించి రిటర్న్ హైదరాబాద్కి ఆదివారం ఉదయమే బయలుదేరి వస్తూ ఉంటే మధ్యలో నా బైక్ రిపేర్ అయింది. వెంటనే నేను చేసినటువంటి పని ఏంటిదంటే నాకు అర్థమైపోయింది, నేను హైదరాబాద్కి చర్చ్ టైం కల్లా ఇక్కడికి రాలేనని గుర్తించి ఒక మెకానిక్ షాప్కి వెళ్ళి అక్కడ మెకానిక్కి నా బైక్ని అప్పగించి ఆ మెకానిక్ని అడిగాను, అయ్యా ఇక్కడ దగ్గరలో చర్చ్ ఎక్కడుంది అంటే పలానా చోట ఉంది అని చెప్పేసి చెబితే ఆ బైక్ అక్కడ పెట్టేసి రిపేర్ చేయమని చెప్పేసి ఆ చర్చికి వెళ్ళాను. ఆ చర్చికి వెళ్ళేసరికి అది సమ్మర్ అండి, విపరీతమైనటువంటి ఎండలు కొడుతూ ఉంటే ఆ ఎండలో వెళ్ళాను. వెళ్ళేసరికి ఆ చర్చి ఫుల్ అయిపోయింది. వెనకాల కొంచెం ప్లేస్ ఉంటే అక్కడ కూర్చున్నాను. నేను ఎండలో వెళ్ళాను కాబట్టి మొత్తం చెమటలు కారుతూ ఉన్నాయి, మొత్తం స్వెట్ వచ్చేస్తూ ఉన్నది. వెంటనే ఒకసారి పైకి చూసినాను, ఫ్యాన్ నడుస్తుందా లేదా అని చెప్పేసి. ఫ్యాన్ నడవట్లేదు, ఫ్యాన్స్ అన్నీ ఉన్నాయి కానీ ఒక ఫ్యాన్ కూడా తిరగట్లేదు. సర్లే కరెంట్ లేదేమో అనుకున్నాను, లేదంటే ఫ్యాన్స్ రిపేర్ అయినాయేమో అని చెప్పేసి సైలెంట్గా ఆరాధనలో పాల్గొన్నాను. ఆరాధన అంతా పూర్తయిన తర్వాత ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆ పాస్టర్ గారు నన్ను గుర్తుపట్టారు. గుర్తుపడితే మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్న తర్వాత ఆ పాస్టర్ గారిని నేను అడిగాను, పాస్టర్ గారు చర్చ్లో ఫ్యాన్స్ నడవట్లేవు ఎందుకండి, ఏమన్నా ప్రాబ్లమా, ఫ్యాన్స్ ఏమన్నా రిపేర్కు ఉన్నాయా అని చెప్పేసి అడిగితే ఆ పాస్టర్ గారు నవ్వుతూ ఉన్నారు. అప్పుడు వెంటనే సంఘ పెద్దల్లో ఒక పెద్ద నన్ను ప్రక్కకు పిలుచుకున్నాడు. ఏంటండి చెప్పండి, ఎందుకు ఫ్యాన్స్ మీరు వేయట్లేరు అని చెప్పేసి అడిగితే ఆ సంఘ పెద్ద చెప్పాడు, ఒకసారి పైకి చూడండి అని చెప్పాడు. అంటే సరే అని చెప్పేసి మామూలుగా చూశాను. ఏముందండి, పైన రేకులు ఉన్నాయి, రేకులకి రాడ్స్ ఉన్నాయి, దానికి ఫ్యాన్స్ ఉన్నాయి అని చెప్తే ఒకసారి ఆ ఫ్యాన్స్ ని జాగ్రత్తగా చూడండి అని చెప్పాడు. అంటే సర్లే అని చెప్పేసి మళ్ళీ చూశాను. చూసినప్పుడు నాకు తెలిసినటువంటి విషయం ఏంటిది అంటే ఫ్యాన్కు ఉన్నటువంటి 3 రెక్కల మీద 3 పేర్లు ఉన్నాయి ఒక్కొక్క ఫ్యాన్ మీద. ఆ ఫ్యాన్స్ డొనేట్ చేసినటువంటి వ్యక్తి పెట్టినటువంటి కండిషన్ ఏంటిది అంటే చర్చికి వచ్చే వాళ్ళందరూ ఆ ఫ్యాన్ మీద ఉన్నటువంటి పేర్లను చదివి ఆ ఫ్యాన్స్ ఎవరిచ్చారో తెలుసుకోవాలంట. అందుకని చెప్పేసి ఆరాధన జరుగుతూ ఉన్నప్పుడు ఫ్యాన్స్ వేస్తే ఆ పేర్లు కనిపించవు కాబట్టి ఆరాధన సమయంలో ఫ్యాన్స్ వేయొద్దని చెప్పిండంట.
నేను అప్పుడు నవ్వుకుంటూ అన్నాను, అసలు ఆ ఫ్యాన్స్ ఉండేమైనా ఉపయోగం ఉన్నాయా? పనికిరావు అవి. చూడండి, మనకు చల్లదనాన్ని ఇవ్వకుండా, మనకు అవసరం ఉన్నప్పుడు గాలినివ్వకుండా ఓన్లీ షోకేస్లో పెట్టినట్టు ఫ్యాన్స్ పెట్టుకున్నంత మాత్రాన ఏమైనా ఉపయోగం ఉన్నదా అని చెప్పేసి అడిగితే ఆయన ఆ విధంగా చెప్పాడండి, ఇక మేమేం చేయలేకపోయాం. ఆయన చాలా గొడవలు పెట్టాడంట. వచ్చినటువంటి వారందరికీ ఆ ఫ్యాన్ మీద ఉన్నటువంటి పేర్లు చదవాల, వాళ్ళు తెలుసుకోవాలా, ఎవరిచ్చారో తెలుసుకోవాలా, వారి గురించి ప్రార్థన చేయాలంట. అది పద్ధతి కాదు. చూడండి, ఆ ఫ్యాన్స్ ఇచ్చినందుకు కూడా ఆయనలో ఉన్నటువంటి గర్వం అది. ఏంటిదంటే ఈ ఫ్యాన్స్ అందరు చూడాలా, ఎవరిచ్చారో తెలుసుకోవాలా, ఆయనను గొప్ప చేయాలా, అంటే ఆయన పేరు అందరికీ తెలియపరచబడాల. దేవుడు ఆయనను హెచ్చిస్తే బాగుంటదా, లేదంటే ఫ్యాన్ రెక్కల మీద పేర్లు పెట్టేసి ఆ విధంగా తెలిపితే బాగుంటుందా అంటే ఆ ఫ్యాన్ ఉన్నా ఉపయోగం లేదు. ఆ ఫ్యాన్ కింద ఉన్నటువంటి వారు ఆయన మీద సనగడానికి అవకాశం ఉంటది, కానీ ఆయనను పొగడడానికి అస్సలు అవకాశం ఉండదు. చూడండి, చాలా మంది తాము సిగ్గుపడవలసినటువంటి విషయాల యందు ఈ విధంగా అతిశయపడుతూ ఉంటారు, గర్వపడుతూ ఉంటారు, అహంకారముతో మరి ప్రవర్తించే వారుగా ఉంటూ ఉంటారు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? అలనాడు ఇజ్రాయేలీలు దీన మనస్సు కలిగి ఉండండి అని దేవుడు చెబితే వారు దీన మనస్సు కలిగి జీవించకుండా వారి ఇష్టానుసారంగా ప్రవర్తించారు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? చూడండి ప్రియులారా, మనం దీన మనస్సు కలిగి జీవిస్తూ ఉన్నట్లయితే దేవుని కృపకు పాత్రులమవుతాం. అదే దీన మనస్సు లేకపోతే దేవుడే మనకు శత్రువు అవుతాడు. మనం దీన మనస్సు కలిగి జీవించే వారమైతే దేవుడు తగిన సమయంలో మనల్ని హెచ్చించడానికి అవకాశం ఉంటుంది. అదే మనలో దీన మనస్సు లేకుండా ఉన్నట్లయితే దేవుడే మనల్ని తగ్గించడానికి, దేవుని దగ్గర నుండి మనం నష్టాన్ని పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం దీన మనస్సు కలిగి జీవించే వారమైతే మన ప్రార్థనకు జవాబులను పొందుకోవడానికి అవకాశం ఉంటది. అదే మనలో తగ్గింపు స్వభావం లేకుండా ఉన్నట్లయితే మనం ఎంత ప్రార్థించినా, ఎన్ని గంటలు ప్రార్థించినా, ఎన్నిసార్లు ఉపవాసం ఉండి ప్రార్థించినా, కన్నీటి ప్రార్థనలు చేసినా మన ప్రార్థనలకు జవాబే రాదు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనం దీన మనస్సు కలిగి ప్రార్థించే వారంగా ఉన్నామా? మనం దీన మనస్సు కలిగి దేవుని కృపను పొందుకునే వారంగా ఉన్నామా? మనం దీన మనస్సు కలిగి తగిన సమయమందు దేవుని ద్వారా సహాయమును పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నామా? ఇంతకీ మనలోనైనా దీన మనస్సు అనే దేవుడు కోరుకునే లక్షణం ఉన్నదా? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. ఈ రోజు నుండైనా దీన మనస్సు కలిగి జీవిస్తాం, దేవుని కృపకు పాత్రులమవుదాం, దేవుని ద్వారా దీవెనలు పొందుకుందాం, మన ప్రార్థనలకు జవాబులను పొందుకుందాం, దేవుని సహాయాన్ని పొందుకుందాం, దేవుని రాకడకు మనమందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.